ప్రస్తుతం మనతో పాటు ఓయూ విద్యార్థి నేత శ్రీకాంత్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదైతే రేవంత్ రెడ్డి వాక్యాలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మేధావులతో పాటు విద్యార్థి నాయకులు కూడా చాలా మండిపడుతున్నారు. రేవంత్ రెడ్డి పదే పదే సోషల్ మీడియాకు సంబంధించి జర్నలిస్టులను పదే పదే కించపరిచేటటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎట్లా చూస్తారు ఇది?
ఇది మేము విద్యార్థి సంఘ నాయకులుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకు అంటే రేవంత్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర వహించింది ఇద్దరే ఇద్దరు. ఒకటి డిజిటల్ మీడియా, రెండోది నిరుద్యోగులు. ఇప్పుడు అదే డిజిటల్ మీడియా నిరుద్యోగుల పక్షం నుండి నిరుద్యోగ అంశాన్ని పదే పదే లేవనెత్తడం వల్ల రేవంత్ రెడ్డికి నిరద పట్టడం లేదు. ఈ మీడియా అసలు ఏంది, ఈ మీడియా నా గురించి మాట్లాడడం ఏంది అని ఈ సందర్భంలో రేవంత్ రెడ్డి డిజిటల్ మీడియా మీద విషం కక్కుతుండు. దానికి రేవంత్ రెడ్డి కూడా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎందుకంటే మీకు ఒక మాట చెప్తా, అన్నీ నేనని విర్రవీగిన కేసీఆర్ కూడా డిజిటల్ మీడియాని గీకితే కేసీఆర్ లాంటి ఏమాయని తీసుకుని పండబెడితే పాముల వనడు. ఈయన ఎంత, కేసీఆర్ మీకేం చూసుకుంటే ఈయన ఎంత? కాబట్టి ఏ మీడియా అయితే కేసీఆర్ని దించిందో అదే మీడియా వెయ్యి శాతం రేవంత్ రెడ్డిని కూడా దించుతుంది. రేవంత్ రెడ్డిని దించి ఈ మీడియా ప్రజల పక్షం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలు కోరుకున్నట్టే ఈ మీడియా నడుస్తుంది. మీకు ఇంకొక మాట కూడా చెప్తా, డిజిటల్ మీడియా పనిచేసిన వాళ్ళు ఏడు వందల వేల ఎకరాల భూములు కబ్జాలు చేసి నాకు చూపెట్టు. మీ రామోజీరావు లెక్క తెలంగాణ దోసుకురా, చెరువులను కబ్జాలు పెట్టి తెలంగాణ లెక్క చేసిరా? వీళ్ళు డిజిటల్ మీడియా నిస్వార్థంగా ఉన్నదో లేదో కడుపుకి ఎండి తెలంగాణ ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించడంలో, తెలంగాణ ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకురావడంలో ముందు వరుస నుండి పనిచేసే మీడియాను నువ్వు గొంతు ములుపుతనడం ఎంత సిగ్గుచేటు. దీనికి ఆ కమ్యూనిస్టులు ఉన్నోళ్ళేమో సపోర్ట్లు కొట్టుకుంటూ నవ్వుతారు. మరి సిగ్గుందా? మీరంట ఉప్పు అంట, అంటే వాని అవసరం పడ్డప్పుడు ఉప్పు లేక వాడుకుంటాడు, అవసరం తీరినాక ఉప్పు లేక చల్లేస్తాడా? అంటే మీ బతుకంతా వాడు చల్లుడు, వీడెక్కిచ్చుడు, వాని దించుడు నీకేనా? అది కమ్యూనిస్టులకు తెలియాలి కదా. దీన్ని మేము డిజిటల్ మీడియా మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈయన రేవంత్ రెడ్డి నాకు తెలిసి ఎనుముల రేవంత్ రెడ్డి అంటారు, కానీ ఆయన ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, వాడు ఏతుల రేవంత్ రెడ్డి. ఏతులో పోతే తెలంగాణ సమాజాన్ని పట్టిన దరిద్రం ఇది. ఆయన పోతాడే పోతాడే ఈయన వస్తాడే అంటే ఇప్పుడు తెలంగాణ ప్రజలు కూడా ఒక స్పష్టమైన అవగాహనకు వచ్చారు. వీడిని దించంగానే ఎవరు రావాలనేది కూడా తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా తెలుసుకుంటారు.
నిండు అసెంబ్లీ సాక్షిగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే మహిళా జర్నలిస్టులకు సంబంధించి కూడా బట్టలు ఇప్పించి కొట్టాలి, ఉరికించుకుంటూ కొట్టాలంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి అట్లాంటి వ్యాఖ్యలు చేయడం తగ్గుతుంది అంటారా?
వాస్తవానికి మీరు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి అంటే నాకు బాధ అనిపిస్తుంది. నేనైతే ఆయన ముఖ్యమంత్రి అనదలుచుకోలేదు. వాడు ఒక తెలంగాణ రాష్ట్రానికి ఒక పిచ్చోని లెక్క ట్రీట్ చేయాలి. ఎందుకంటే సాక్షాత్తు అసెంబ్లీలో కూడా బట్టలు ఇప్పించి కొడతా అంటే వాళ్ళని ఏమనాలి? ఈ సమాజం, నాగరిక సమాజంలో బట్టలు ఇప్పించి కొడతాను ఒక ముఖ్యమంత్రి మాట్లాడతాడా చెప్పు? కనీసం సిగ్గుందా? వాళ్ళు ఉంటారు కదా మన ఇంటి పండు సంక్రాంతి పండుగ వచ్చే వాళ్ళు గంగిరెద్దులు, వాళ్ళకి అభిమానం, వాళ్ళు మంచోళ్ళు.
వాళ్ళు నేను తప్ప, వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, వచ్చి ఇంటికి వచ్చి ఇంత అడుక్కొని వాళ్ళు బతుకుతారు తప్ప ఈయనకు సిగ్గుండాలి. నువ్వు ప్రజల దగ్గర అడక తిన్నావా బాబు? ప్రజలు నాకు ఓట్లే ఓట్లేవు అంటే నీకు ఓట్లు వేసారు కదా, నీకు సిగ్గుండాలి కదా. అవి ఎట్లా మాట్లాడుతావు, ఎట్లా మర్చిపోతావు నువ్వు చెప్పు? ఏమన్నా అంటే పాయింట్ల తొండలు ఎడతావు, పాములోనివా, ఆ తొండలు పట్టాను అవే నువ్వు, నాకు అర్థం కాదు. పాయింట్ల తొండలు ఎడతా, మేగుల పేగులు వేసుకుంటా. అప్ప వాస్తవానికి బోనాల పండుగ బగ్గ తిరిగినట్టుండు, ఆ పోతురాజులు వేసి వేసి చూసినట్టుండు. వాళ్ళ లెక్క నేను అయితే అయితే అంటే పోవా, వాళ్ళంతా మా వాళ్ళే, మా పోతురాజులు నేర్పిస్తారు నీకు కూడా. మెడల ఏంది మెడల పేగులు వేసి ఎట్టేసింది తెలుస్తుంది, చేతులు ఎట్లా కోసుకోవాలో నేర్పిస్తారు, దాంతో ఇట్లా ఎట్లా కొట్టుకోవాలో నేర్పిస్తారు. అరే నువ్వు ముఖ్యమంత్రి ఉండి ఆలోచనలు ఉంటే నీకెందుకు? అందుకే పాపం అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలు చెప్పారు, అంటే వీడు ముఖ్యమంత్రి సెట్టుగాడరా సెట్టుగాడరా అంటే ఆయన రాహుల్ గాంధీ ఏదో మా వాడు పొడతాడు చూస్తాడు అంటే వాడు పోతురాజు అవుతాడు అనుకుని తీసుకుని ముఖ్యమంత్రి పెడతాడు. అన్ని పోతురాజు బుద్ధిలోనే. ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమాజం ఖచ్చితంగా ఓడగొడతారు.
అంటే ఎలాంటి అర్హత లేకుండా ఇంటి పేరు ముందట ముత్తాతల నుంచి వచ్చినట్టు జర్నలిస్టులను పెట్టుకుంటున్నారు. రోడ్ల మీద తిరిగేటోళ్ళంతా కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. ఎట్లా చూస్తారు ఒక విద్యార్థి నేతగా?
ఇప్పుడు మరి రేవంత్ రెడ్డికి ఏం అర్హత ఉందని ముఖ్యమంత్రి అండి? నన్ను అడుగు, నేను చెప్తా. ఏం అర్హత ఉంది? నీ తాత సీఎమ్మా, మీ తమ్మి ముత్తాత ప్రధానమంత్రి, లేకపోతే నీ అయ్య రాష్ట్రపతి? ఎవనివే నువ్వు? నువ్వు జెడ్పీటీసీ కాడ స్టార్ట్ అయినవు ముఖ్యమంత్రి. ఏ వానుకో వీనుకో కాంగ్రెస్ పార్టీ నుండి తెలివి లేక నిన్ను ముఖ్యమంత్రి చేసిరు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కాపాడితే మంచిగా ఉన్న గుర్రం మీద ఎక్కి సవారీ ఎత్తునవా? నీకు తెలివి ఉందా? నీకేమైనా ఉంది? నాకు తెలిసి డిజిటల్ మీడియాలో ఉన్న వాళ్ళు వందకు వెయ్యి శాతము రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు. రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ తక్కువ చదువుకున్న వాళ్ళు లేడు. రేవంత్ రెడ్డి చదివు ఎంత అండి? డిగ్రీ. ఢిల్లీ ఇంగ్లీష్లో మాట్లాడుతుందా? మాట్లాడితే తెలుస్తుందా? ktr ఉండి ఇంతకుముందుకు ఎట్లా మాట్లాడేది చెప్పండి? ktr ప్రపంచ ప్రపంచ దేశాలు అన్నీ తిరిగి అద్భుతంగా మాట్లాడేది.
నేను కూడా అద్భుతంగా మాట్లాడతా, విదేశాల నుంచి కూడా పెట్టుబడులు తీసుకొచ్చే సామర్థ్యం నాకుందని రేవంత్ రెడ్డి కూడా చెప్పారు.
ఇప్పుడు పిచ్చోని దృష్టిలో పిచ్చోడు మంచిగా కనబడతాండి. ఇప్పుడు పిచ్చోని మనం పిచ్చోళ్ళకి కనబడతాం. వాడో పిచ్చోడు, పిచ్చోని పిచ్చోడు మంచిగా కనపడితే చెడ్డ కనబడుతుందా? ఆయన పెట్టుబడులు ఎన్ని తెచ్చిండు, ఏం చేసినా తెలంగాణ సమాజానికి తెలియదా? తెలంగాణ ప్రజలకు తెలియదా? దుద్దిళ్ళ శ్రీధర్బాబుకి ఇంగ్లీష్ వచ్చు కాబట్టి ఏదో కవర్ చేసుకుంటూ నడుస్తుంది తప్ప కాంటాక్ట్ అది కూడా కూలుతుంది. కాంగ్రెస్ పార్టీ నావా ఖచ్చితంగా సముద్రంలో కూలిపోతుంది.
వీళ్ళు తెలియనోడు కూడా కదా జర్నలిస్టులు అని పేరు చెప్పుకుంటూ చలామణి అవుతున్నాడు అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
వాస్తవానికి ఆ ఈ తెలుగు అనేది ఆయన మీడియా, ఆయన శాటిలైట్ మీడియా వాళ్ళకి తెలియదు. ఆ ఆ ఈలు తెలియదు అని చెప్పేది వాళ్ళ మీడియా సంస్థలు. ఒకవేళ ఆ వీళ్ళు తెలిసిన రామోజీరావు మరి అన్ని వందల ఎకరాలు సంపాదించుకుని మరి తప్ప, ఆ తప్పు కాదా? మరి మీరు ఏం సంపాదించుకుని చూపెట్టండి. ప్రజల కోసము డిజిటల్ మీడియా పనిచేస్తుంది కాబట్టి అది ఆయనకు జీర్ణించుకోలేకపోతున్నాడు. ప్రజల కోసం ఎవరు మాట్లాడినా కూడా రేవంత్ రెడ్డి ఎందుకో మొత్తం కసిరించుకుంటున్నాడు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ఒక విషయం తెలియజేసుకుంటున్నా, ఎవడైనా డిజిటల్ మీడియాతో పెట్టుకున్న వాడు ఎవడు కూడా ముందుకు రాలేదు. ఖచ్చితంగా ఇది రేవంత్ రెడ్డి పతనానికి ఇది ఫస్ట్ ముందు వరుస వచ్చింది.
అంటే అంటే జర్నలిస్టుల మధ్య కూడా గొడవ పెట్టించే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. సూన్ సీనియర్లు జూనియర్లు అని విభేదాలు సృష్టించడం ఇట్లాంటివి కూడా చేస్తున్నాడు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీలో చాలామంది సీనియర్ నేతలు ఉన్నారు.
ఇప్పుడు నేను నేను ఒక మాట ఏంటంటే, శాటిలైట్ మీడియా మొత్తం పెట్టుబడిదారు చేతులు ఉంది, పేదోని చేతులు ఉందా?
జర్నలిస్టుల మధ్య పంచాలు పెడుతున్నాను నేను కాదన. ఇప్పుడు ఒక పెద్ద ఈనాడు పత్రిక ఉంది, దాని టీవీ రిపోర్ట్ రిపోర్టర్లు మన మన వర్గాలకు సంబంధించిన ఉంటారు. వీళ్ళైతే భూస్వాములు కాదుగా, వీళ్ళైతే ఈనాడు ఓనర్లు కాదు కదా. మరి రేవంత్ రెడ్డి ఎందుకు వాళ్ళ మధ్య చిచ్చు పెట్టదలుచుకుండు అంటే పెట్టుబడిదారులంతా రేవంత్ రెడ్డి ఏజెంట్గా ఉండు, పేద ప్రజలకు మాత్రం డిజిటల్ మీడియా ఏజెంట్గా ఉంది. ఈ పేద ప్రజల గురించి వీళ్ళ హక్కుల గురించి మాట్లాడుతున్న డిజిటల్ మీడియాని గొంతు నిలిపితే నేను హాయిగా సాఫీగా ఉండొచ్చని రేవంత్ రెడ్డి అనుకుంటుండు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. పెట్టుబడిదారులు శాటిలైట్ మీడియాకి ఏజెంట్ రేవంత్ రెడ్డి అయితే పేద వర్గాలకు తెలంగాణ సమాజానికి ఏజెంట్లు డిజిటల్ మీడియాని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
తెలంగాణతో ఎలాంటి సంబంధం లేని రామోజీరావు అంత్యక్రియలు కూడా పూర్తి మొత్తంలో ప్రభుత్వం తరపున చేసారు. అప్పుడు కూడా మేము ఏదైతే జర్నలిస్టులకు అంతిమంగా పూర్తి మొత్తంలో కూడా చాలా వరకు ప్రాధాన్యత ఇస్తున్నామని కూడా చెప్పిండు. ఇదే నా ప్రాధాన్యత అంటే తెలంగాణ రాష్ట్రంలో.
వాస్తవానికి రామోజీరావుకు తెలంగాణకు సంబంధం లేదు. ఎందుకు మరి రేవంత్ రెడ్డి ఎందుకంత హైప్ చేసిండో నాకు అర్థం కాదు. విషయం ఏంటంటే ఈయన గురించి ఆయన పత్రికలు ఆయన మీడియా సంస్థలు అద్భుతంగా రాస్తున్నాయి కాబట్టి ఆయనను భజన చేసారు. వాస్తవానికి తెలంగాణలో రామోజీరావు ఉన్న ఆస్తులు మొత్తం తెలంగాణ ప్రజలే, తెలంగాణ సమాజం, ఆంధ్రం ఎవ్వని కావు. వాస్తవానికి తెలంగాణ పేరు మారింది తప్ప తెలంగాణ ప్రజల బతుకులు మారలే. ఖచ్చితంగా భవిష్యత్తులో రామోజీరావు గారి భూములన్నీ గుంజుకోవాలి. ఈ దొంగనా కొడుకుల భూములు గుంజుకొని తెలంగాణ సమాజం.
మాట్లాడడానికి కే యూనివర్సిటీ నుంచి రోహిత్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదైతే రేవంత్ రెడ్డి డిజిటల్ మీడియాను ఉద్దేశించి చాలా వరకు కూడా అనుచితంగా వ్యాఖ్యలు కూడా చేశారు, అది మీరు ఎట్లా చూస్తారు?
ఇవాళ రేవంత్ రెడ్డి అయితే ఏదైతే ఉన్నాడో ఇవాళ సీఎం అవుడే చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ని తీసుకొచ్చి ఇవాళ సీఎం కుర్చీలో కూర్చోబెడితే ఏముంటుంది అన్న? ఆయనకి ఏం తెలుసు తెలంగాణలో విద్యార్థుల గురించి ఏం తెలుసు, తెలంగాణ గడ్డ గురించి ఏం తెలుసు, ఆయనకు అసలు ఏం తెలుసు? ఇవాళ నల్లమల్ల పులి అని చెప్పుకుంటాడు ఆయన. నల్లమల్ల అడవి తెలంగాణలో ఉన్నదో ఆంధ్రాలో ఉన్నదో కూడా ఆయనకు తెలియదు. అంటే ఇవాళ కృష్ణానది ఏడున్నది, గోదావరి మీద దేవదుల ప్రాజెక్టు ఉన్న విషయం కూడా ఆయనకు తెలియదు. నిన్ను జోకటోళ్ళే నీకు కావాలి అంటే నిన్ను నువ్వు చేసిన ఫోర్ ట్వంటీ హామీలు నువ్వు విద్యార్థులకు ఇస్తా అన్నది, ఇక్కడ వంద మందికి పైగా విద్యార్థులు చనిపోతే ఎస్సీ ఎస్టీ బీసీలు వాళ్ళు చనిపోతుళ్ళు ఫుడ్ పాయిజన్ అయితే అని చెప్పినందుక నువ్వు ఇవాళ ఇట్లా అన్నది. నిన్ను పాదయాత్ర చేసి పాదయాత్ర చేస్తే నిన్ను ఏ శాటిలైట్ ఛానల్ చూపెట్టింది? ఈ వీళ్ళు కాదా? ఏదైతే డిజిటల్ మీడియా కాదా?
అంటే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి డిజిటల్ మీడియాను ఉద్దేశించి పల్ల పల్ల కొట్టాలనిపిస్తుంది అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. అది మీరు ఎట్లా చూస్తారు? ఎందుకంటే చాలా వరకు కూడా జర్నలిస్టులకు సంబంధించి కూడా మనోభావాలు కూడా దెబ్బతింటాయి ఈ అంశంలో. ఇది మీరు ఎట్లా చూడదలుచుకున్నారు?
ఏ అయితే నువ్వు మాట్లాడినావో దాన్ని కనుక రెండు గంట ఇరవై నాలుగు గంటలల్లా వాళ్ళ క్షమాపణ చెప్పకపోతే ఎక్కడైతే నువ్వు జూబ్లీ హిల్స్లో ఉన్నావో మేము అందరం ఖచ్చి ఖచ్చితంగా నిన్ను ముట్టడిస్తాం. నువ్వు ఖచ్చితంగా వాళ్ళ క్షమాపణ చెప్పాలి.
అర్హత లేని వాళ్ళంతా కూడా జర్నలిస్టులు అని చలామణి అవుతున్నారంటూ కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేసిండు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధించి అర్హత ఉందా ముఖ్యమంత్రిగా చేసేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి?
ఇక్కడ డిజిటల్ మీడియా వాళ్ళు ఉన్నారో ఎవరైతే ఉన్నారో వాళ్ళు పీజీలు, పిహెచ్డీలు, గోల్డ్ మెడలిస్టులు, అనేక యూనివర్సిటీలలో చదువుకొని ఇవాళ వాళ్ళకి తిండి లేకున్నా, ఏది లేకున్నా, నీళ్లు లేకున్నా, వర్షానికి, ఎండకు, వానకు ఒక మనం ఏదైతే చేస్తున్నామో దాన్ని చూపెడుతున్నారు. అలాంటి వాళ్ళను నువ్వు ఇలా అనడం సరికాదు. వాళ్ళు నువ్వేం చదువుకున్నావు ఫస్ట్, మేము ఇవాళ ఉస్మానియా గడ్డ మించి అడుగుతున్నాం, నువ్వేం చదువుకున్నావో చెప్పాలి. నువ్వేం చదువుకున్నావో ప్రెస్ మీట్ పెట్టి నీకు దమ్ముంటే నువ్వు నువ్వు చెప్పాలి. వీళ్ళు ఏం చదువుకున్నారో చెప్తారు.
అంటే సీనియర్లకు జూనియర్లకు విభేదాలు అంటే రేపు ప్రేరేపించేటట్టు మధ్య తగాదాలు పెట్టేటట్టు రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ఉన్నాయి. అది ఎట్లా చూడొచ్చు? ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధించి వెను వెంటనే పదవి పదవులన్నీ కూడా అనుభవిస్తున్నాడు. అదంతా ఎట్లా చూడొచ్చు అంటారు?
సీనియర్కు ఇవాళ సీనియర్ జూనియర్ అని అన్నట్టయితే ఇవాళ భట్టి విక్రమార్క గారు నీకంటే సీనియరే కదా, మరి ఆయనకి ఇస్తావా నీ పదవి? వాళ్ళు కూడా ఎవరు సీనియర్లు ఎవరు జూనియర్లు వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ వాళ్ళకి ఇస్తారు. ఇవాళ నీకు ఇదే సీనియర్ జూనియర్ అంటాను, నీకంటే సీనియర్లకు నువ్వు సీఎం పదవి ఇవ్వగలుగుతావా? మరి ఇవ్వలేవు. ఎందుకు మాట్లాడతావా అన్నీ? ఇవాళ ఇదే ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలో మేము రేపంచెల్లి పైసలు కలెక్షన్ చేసి నిన్ను ఒక పిచ్చి ఆసుపత్రిలో చూపెడతాం. రేపంచెల్లి మేము పైసలు కలెక్ట్ చేసి తెలంగాణ మొత్తం నిన్ను మంచి హాస్పిటల్లో చూపెడతాం.
అంటే ప్రతిసారి కూడా డిజిటల్ మీడియాల మీద ఏదైతే మరి జర్నలిస్టులకు సంబంధించి కూడా అసెంబ్లీలో కావచ్చు, అనేక వేదికల మీద కూడా కించపరిచే విధంగా కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. బట్టలు ఇప్పి కొట్టడం కావచ్చు, లేకపోతే పండబెట్టి తొక్కడం కావచ్చు, అనేక రకాలైనటువంటి వ్యాఖ్యలు కూడా కించపరిచే విధంగా కూడా చేస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు?
ఇవాళ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న అయినా అది చాలా ఎవరిని బట్టలు ఇప్పి కొట్టిల్లో ఇవాళ ప్రజలందరికీ తెలుసానా? బట్టలు ఇప్పి ఎవరిని కొట్టిల్లో, రేపు ప్రజలు ఎవరిని ఎవరిని తొక్కుతారు, ఎవరిని ఏం చేస్తారని రేపు ప్రజలు డిసైడ్ చేస్తారు. ఖచ్చితంగా మీరు మాట్లాడింది అయితే కరెక్ట్ కాదు. వెంటనే మీరు ఆ మాటల్ని వెనకకి తీసుకోవాలి. తీసుకోకపోతే ఖచ్చితంగా మేము ముట్టడిస్తాం. మీరు విత్ ఇన్ టూ డేస్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా మీరు క్షమాపణ చెప్పాలి.